Hello friends, good morning. As యూజువల్గానే మార్నింగ్ సిక్స్కి అయితే లేచానండి. లేవగానే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. కొద్దిగా అప్పుడప్పుడు బద్ధకంగా అనిపిస్తుంది కానీ ఇంకా తప్పు కదా, మన పనులు మనమే చేసుకోవాలి. ఎంత లేట్ అయినా వేరే వాళ్ళు వచ్చేది చేయరు, మన పనులు మనమే చేసుకోవాలి. సో కాబట్టి ఒక టెన్ మినిట్స్ అలా కూర్చున్నా కూడా మళ్ళీ నన్ను నేను మోటివేట్ చేసుకుని ముందుకు వెళ్తాను. సో ఈ మధ్యన పిల్లలకి హాఫ్ డే స్కూల్స్, అదేవిధంగా ఎగ్జామ్స్ కదా, ప్రెషర్ అనేది ఇంకా ఎక్కువ పడింది. సో ఇంకా తప్పదు, మదర్గా మనం ఒక why house వైఫ్గా మనం చేయాల్సిన పనులు మనకి ఇంకా అలా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి వెళ్ళిపోవడమే. అయితే ఇందులో ఇదివరకైతే బాగానే వచ్చేదండి అట్లు, ఈ మధ్యన బాగా సతాయిస్తున్నాయి. నాకు తెలిసి ఇది బాగా రావట్లేదు అనుకుంటా గిన్నె, అందుకని చెప్పేసి వేరే పానం ప్యానంలో వేస్తున్నాను అనమాట. ఈ గిన్నెలు చాలా బాగా వచ్చేదండి, సెట్ అవ్వట్లేదు, ఏమన్నా హీట్ ఎక్కువైందని చెప్పేసి పక్క గి పక్క దాంట్లో పెట్టాను. నాకు ఈ తిప్పలు తప్పవేలేండి వంటింట్లో. నార్మల్గా చాలామంది ఏం చేస్తారంటే చాలా ఈజీగా చేస్తారు వంట, అంటే చిటికలో చేస్తారు. నాకంత సీన్ లేదు. బ్లౌజులు అంటే చిటికలో కుట్టగలను, వీడియోస్ కూడా చిటికలో చేయగలను, కానీ వంట మాత్రం చేయలేను. అయితే మొన్న ఒక సిస్టర్ అడిగారండి, అక్క మీరు యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకున్నారు కదా, అయితే యూట్యూబ్లో చూసే నేర్చుకుని యూట్యూబ్ ఛానల్ పెట్టారు కదా, చాలామంది మీకోసం నెగిటివ్గా కామెంట్ చేస్తూ ఉంటారు, యూట్యూబర్స్ కానీ వేరే వాళ్ళు కానీ. సో ఇప్పుడు నేను కూడా మీ ఛానల్ చూసి నేర్చుకుంటున్నాను. ఫ్యూచర్లో నేనైనా టైలరింగ్ ఛానల్ స్టార్ట్ చేస్తే నాకు ఇలాంటి ఎదురవుతాయా కామెంట్స్ అని? ఖచ్చితంగా ఎదురవుతాయండి. ఎందుకంటే ఇప్పుడు మీరు నన్ను చూసి నేర్చుకున్న నా పేరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఆ రూల్ ఎక్కడా లేదు. ఇదొక సోషల్ సర్వీస్గా ఫీల్ అవ్వాలి. ఇప్పుడు మీరు నేర్చుకుంటున్నారు, మీరు ఒక యూట్యూబ్ ఛానల్ పెడదాం అనుకుంటున్నారు, పది మందికి నేర్పిద్దామనే కదా ఛానల్ పెట్టింది. అది ఎంతవరకు మనీ వస్తాయనేది ఎవరు చెప్పలేం. సో మనీ పక్కన పెట్టినా సోషల్ సర్వీస్ కోసం మనం అయితే ఖచ్చితంగా కొంచెం ముందుకు వెళ్ళాలండి. స్టెప్ అనేది ముందుకు వెళ్తేనే మనకి సక్సెస్ అనేది వస్తుంది, అవతల వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది. సో ఖచ్చితంగా మీరు ఒకసారి సక్సెస్కి దగ్గర అవుతున్నారంటే ఇలాంటి కమెంట్స్ చాలా దారుణంగా వస్తాయండి. ఇది నాకు ఫస్ట్ వచ్చిన కమెంట్స్ ఏం కాదు, చాలామంది చాలా రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టారు. అవన్నీ నేను తన్నుకుంటూ ముందుకు వచ్చాను. అర్థమైందా? బాధపడుతూ కూర్చుంటే మనం ముందుకు వెళ్ళలేం. ఇప్పుడు నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారండి. నేను పెట్టిన ప్రతి వీడియో వాళ్ళ ఛానల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఏదైనా కొంచెం వైరల్ అయిందనుకోండి నా వీడియో, అది నెక్స్ట్ డే వాళ్ళ ఛానల్లో ఉంటుంది. బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన ఛానల్ ఫాలో అయ్యి వాళ్ళు యూజ్ అయ్యారు, వాళ్ళు కూడా నాలుగు డబ్బులు వస్తున్నాయి. అది మన సోషల్ సర్వీస్ అనమాట. అదేవిధంగా ఇప్పుడు మీరు పెట్టారు, నేను కూడా ఏం ఫీల్ అవ్వను, ఎందుకంటే నా టిప్స్ అన్ని మీరు నేర్చుకుని మీ ఓన్గా పెట్టుకున్నారు, దాంట్లో తప్పేముంది? ఛానల్ పెట్టడము ఎక్కడా కూడా రాంగ్ లేదండి. మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఎవరు చెప్పలేదు నువ్వు నేర్చుకున్నావు యూట్యూబ్లో మళ్ళీ ఎందుకు ఛానల్ పెట్టావని చెప్పేసి ఆ యూట్యూబ్ కూడా మిమ్మల్ని అడగదు. ఇది ఒక సోషల్ సర్వీస్ అనమాట. ఇది తప్పే కాదు, నీ సొంతంగా మీరు మాట్లాడుతున్నారు, మీ సొంతంగా మీరు చేస్తున్నారు. ఇంకా నెగిటివ్ కామెంట్స్ అంటారా, అది మీ ఛానల్లో వస్తే డిలీట్ చేసేయండి. దాన్ని పెట్టుకుని పూజ చేయడానికి అదేమంత అద్భుతమైనది ఏం కాదు, డిలీట్ చేసేయండి. నా నేను నా తిప్పలు చూస్తున్నారు కదా, స్టార్టింగ్లో కూడా ఏ తిప్పలు పడ్డానండి. ఇక్కడ కాదు, వంటింట్లో కాదు, మనకి యూట్యూబ్ ఛానల్లో కూడా చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పెట్టే మాటలు, తిట్టడాలు.
మనం మనం ఒక్కరి జోలికి పోము. అసలు మనం ఏం చేస్తున్నాము, నేర్పిస్తున్నాం కదా, అయినా సరే తిట్టేవారండి. అవన్నీ డిలీట్ చేసి పాడేసేదాన్ని. సో ఇంకా నెక్స్ట్కి వచ్చేసరికి ఇంకా యూట్యూబర్స్, తోటి యూట్యూబర్స్ కూడా బాగా కామెంట్ చేసేవాళ్ళు. మన ఛానల్లో కమెంట్ చేశారనుకోండి డిలీట్ చేస్తాం నెగిటివ్ కామెంట్స్. అరే వేరే ఛానల్లో పెట్టుకుంటే మనం ఏం చేస్తాం, వదిలేయాలంతే. అలాగా వాళ్ళకి ఇంకా ఇంకా అదే పనిలే అనుకుని వదిలేయాలి. నేను వదిలేసి టెన్ డేస్ అవుతుందండి వేరే వాళ్ళని పట్టించుకుంటూ మానేసి. ఇప్పుడు వాళ్ళు ఏదో ఒకటి అంటారు, మనం ఏదో ఒకటి అంటాం, మనకున్న కంటెంట్ అంతా మిస్ అవుతుంది అనమాట. మన దగ్గర చాలా టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ చూపించుకుంటేనే మన గ్రోత్ వస్తుంది. వేరే వాళ్ళ గురించి మనకి ఎందుకు చెప్పండి, వాళ్ళని వదిలేసి మన పని మనం చేసుకుంటేనే బెస్ట్. అందుకని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు ఛానల్ చేసే స్టార్ట్ చేసే ఉద్దేశం ఉంటే కమెంట్స్ కోసం పట్టించుకోకండి, మనకు ముందుకు వెళ్ళాలి. ఇది ఒక మంచి ఆపర్చునిటీ. యూట్యూబ్ ఛానల్ అనేది అందరికీ చేయటానికి కుదరదండి. టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా ఓపిక ఉండాలి, మంచి కంటెంట్ ఉండాలి, మాట్లాడే పద్ధతి బాగుండాలి, వే ఆఫ్ థింకింగ్ కూడా బాగుండాలి. ఎదుటి వాళ్ళు ఎక్కడ నేర్చేసుకుంటారని ఆ బుద్ధి ఉండకూడదు అనమాట. ఎదుటి వాళ్ళకి నేర్పించాలి, ఎదుటి వాళ్ళు నేర్చుకుని వాళ్ళ ఛానల్లో పెట్టుకున్నా కూడా మనకి హ్యాపీగానే ఫీల్ అవ్వాలి. ఎందుకంటే మనకి రాని వ్యూస్ వాళ్ళకి వచ్చినా పర్లేదు, మొత్తం మీద ఎవరికొకరు యూజ్ అవుతుంది కదా. ఇప్పుడు నేను నేను ఒక టిప్ చెప్పాను, అది మీకు ఎవరికి నచ్చలేదు. అదే టిప్ వేరే వాళ్ళు చెప్పారు, అది నాకు బాగా నచ్చింది. అంటే వాళ్ళు చెప్పే విధానం బాగుంది, మొత్తం మీద ఎవరికి యూజ్ అయింది, చూసేవాళ్ళే కదా. ఇప్పుడు నేను ఛానల్ పెట్టినా మీరు చూడాలని, వేరే వాళ్ళ ఛానల్ పెట్టినా వాళ్ళు చూస్తారు. ఏముంది మొత్తం మీద ఫైనల్కి అయితే అదొక నేర్పించడం అయితే ఉంది కదా. అందుకని చెప్పేసి మీరు అస్సలు ఏం ఫీల్ అవ్వద్దు, ఛానల్ పెట్టండి. తర్వాత వచ్చేసి మొన్న ఒక సిస్టరు కమెంట్ చేశారండి, నేను కమెంట్ కూడా పెడతాను. మన ఛానల్ చూసి టైలరింగ్ నేర్చుకుని షాప్ పెట్టారంట, సక్సెస్ కారణం మీరేనే సిస్టర్, చాలా thanks అని చెప్పారండి. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను మెయిన్ వచ్చేసి దీని గురించే ఛానల్ స్టార్ట్ చేసింది, ఒకరికి నేర్పిద్దామనే ఉద్దేశంతో. మనీ అంటారా, అది వచ్చే టైంలో వస్తుంది. నాకు టెన్ మంత్స్ వరకు రాలేదని చెప్పాను కదా, అయినా సరే నేను ఎక్కడ ఫీల్ అవ్వలేదు. ఇప్పటికీ నేను ఫీల్ అవ్వను, వచ్చినా రాకపోయినా ఫీల్ అవ్వను. ఈ మధ్య నాకు నెగిటివ్ కామెంట్స్ బాగా ఎక్కువైనాయి కదా, దాన్ని కూడా వదిలి పాడేసినప్పటి నుంచి నాకు చాలా బాగా గ్రోత్ వచ్చిందండి. అందుకని మనం పని మనం చూసుకున్నంతసేపు మనల్ని ఎవ్వరు డిస్టర్బ్ చేయరు. చేసినా కూడా మన గోల్, మన లక్ష్యం ఎటైతే ఉందో అటే వెళ్ళిపోవాలన్నమాట. నాకు కర్రీ వచ్చేసి చామగడ్డ కర్రీ చేస్తున్నానండి. చామగడ్డ పులుసు, ఒక్క టమాటా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఒక టమాటా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈరోజు వీడియో అనేది కొద్దిగా తక్కువైనట్టుంది లెంత్. సో వీలైతే సాయంత్రం ఇంకో వీడియో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే ఇంకా పిల్లలు ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ కల్లా వచ్చి తీసుకెళ్ళాలండి. చాలా లెంతీ వీడియో ఉంది కానీ తర్వాత పోస్ట్ చెప్తాను. సో ఇప్పుడు నాకు కొద్ది కారం వేసేసుకున్నాను. కారం అయిపోయింది, వేరే గిన్నెలను తీసుకుని వేసుకుంటున్నాను. ఇలా నీట్గా ఫ్రై చేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకోండి. దాంట్లో చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. చింతపండు పులుసు చింతపండు పులుసు వేసేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కొద్దిగా చింతపండు గిన్నెలో నానబెట్టుకున్నాను. ఇలా కలిపేసుకోవాలి మొత్తం కూడాని.
కలిపేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. తర్వాత వచ్చేసి చింతపండు పులుసు కొద్దిగా లైట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే బాగోదు. తర్వాత ఇది బాగా మరిగిపోవాలండి. మరిగిపోతే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి బాగా మరిగించేస్తాను. చూడండి, కొంచెం గరం మసాలా అలాంటివి వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఉప్పు చూసుకుని కారం కూడా సరిపోతే పర్లేదు. పచ్చిమిరపకాయలు వేసాను కదా, కారం సరిపోతుందిలేండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఈ పని అంతా అయిపోయిందండి. ఇల్లంతా క్లీన్ చేసేసుకుని సామాన్లు కూడా తోమేసుకోవాలి. కరెక్ట్గా టెన్ థర్టీ లెవెన్ వరకు అవుతుందండి. చూడండి, మొత్తం కూడా క్లీనింగ్ అయిపోయింది. కొద్దిగా వేడిగా ఉందని చెప్పేసి మూత తీసి పెట్టాను మిగిలిన రైస్. అయితే నేను కుట్టిన ఫస్ట్ లాంగ్ ఫ్రాక్ అండి ఇది. ఇది శారీతో లాంగ్ ఫ్రాక్ అనమాట. అయితే వాళ్ళు కొద్దిగా లూజ్ అయిందన్నారు, త్రీ ఇయర్స్ బ్యాక్ మాట. ఇప్పుడు సన్నగా అయ్యారంట, కొంచెం లూజ్ అయిందక్క, ఒక కుట్టేసి ఇవ్వండి అని చెప్పేసి తీసుకొచ్చారు. త్రీ ఇయర్స్ బ్యాక్ కుట్టిన లాంగ్ ఫ్రాక్ అండి. నేర్చుకున్న తర్వాత కుట్టిన లాంగ్ ఫ్రాక్ అనమాట. అంటే యూట్యూబ్ ఛానల్లో స్టార్ట్ చేయకముందు. చూడండి ఎంత గేరా ఉందో, ఫుల్ గేరా. ఇంకా నా చెయ్యి కూడా పట్టట్లేదు అనమాట చూపించడానికి, నాకు ప్లేస్ కూడా లేదు. మెయిన్ వచ్చేసి చూడండి ఎంత గేరా వచ్చింది చూసారా, ఇంకా ఉంది. నా హ్యాండ్ మొత్తం కూడా ఇలాగ ఓపెన్ చేసినా కూడా మీకు సరిపోదు, అంత గేరా. మొత్తం ఫుల్ శారీ గేరా బాగా వచ్చిందన్నమాట. అప్పట్లో దీనికి నేను టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ తీసుకున్నాను, గుర్తులేదు. ఇప్పుడైతే నేను ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తాను. ఎందుకంటే త్రీ ఇయర్స్ అంటే చాలా రోల్ అయిపోయింది కదా, ఇప్పుడు అన్నీ పెరిగినాయి కదా. చూడండి, కనిపించట్లేదు కానీ మీకు కెమెరా ముందు అంతలాగా ఫుల్ గేరా అనమాట. కింద పెట్టి చూపిస్తాను, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. చూడండి ఎంత బాగుందో. అప్పట్లో నాకు ఏ మిస్టేక్ జరగలేదండి. లాంగ్ ఫ్రాక్లు బాగా వచ్చాయన్నమాట. చాలా నీట్గా ఫినిషింగ్ కానీ అంతా కూడా చాలా బాగా వచ్చేది. సో మీరు ఏం ఫీల్ అవ్వద్దండి, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకోండి, మీరు ఏం ఫీల్ అవ్వద్దు. కమెంట్స్ అలా వస్తూనే ఉంటాయి. చూడండి ఫుల్గా ఇది హాఫ్ నెట్టెడ్ పెట్టాను ఫ్రంట్, ఫుల్ అంటే ఫుల్ గేరా అనమాట. ఇంకా సరిపోదు మనం ఎంత ఓపెన్ చేసినా, ఇలా అనే కొద్దీ వస్తూనే ఉంటుంది గేరా అనేది, అంత పెద్ద గేరా. ఇదండి ఈరోజు వ్లాగ్. చాలా చిన్నగానే ఉంది కానీ నెక్స్ట్ వీడియోలో ఫుల్ పోస్ట్ చేస్తాను. Thank you.